ఈ వీడియోకి అటాచ్మెంట్ ఏం చేస్తానంటే ఇంకో వీడియో కూడా చేస్తాను.
నమస్తే అండి, Amaravathi realty Hub స్వాగతం. మీరు అక్కడ చూస్తుంది వచ్చేసి వైకుంఠపురం అండి. వైకుంఠపురం అంటే రాజధాని అమరావతిలో వన్ ఆఫ్ the part అనమాట, మెయిన్ అనమాట అమరావతిలో వైకుంఠపురం. ఆ వైకుంఠపురం మనకు కనపడే కొండలు ఇవతల వచ్చేసి దాములూరు, కృష్ణానదికి అటువైపు ఇటువైపు ఉన్నాం, ఇటువైపు ఉన్నాం మనం అంతే. ఆ దాని మీద రిజర్వాయర్ కమ్ బ్రిడ్జ్ వస్తుంది. ఈ రెంటి మధ్య వస్తే చాలా దగ్గరలో ఉంటాం దాములూరుకి, ఈ ఏరియాకి దగ్గరలో ఉంటాం. టెన్ మినిట్స్ లోపు రాజధానికి వెళ్ళొచ్చు, అంత దగ్గరలో ఉంటాం అనమాట. అంతేకాకుండా రైల్వే లైన్ కూడా ఈ ముందు నుంచే వస్తుంది. ఈ కనపడే కొత్తపేట నుంచి ఇక్కడ ఒక రైల్వే స్టేషన్ కూడా వస్తుంది కొత్తపేట దగ్గర. పరిటాల తర్వాత ఇదే రైల్వే స్టేషన్. ముందుకెళ్తే పరిటాల, పరిటాలలో మేజర్ రైల్వే స్టేషను. అంతేకాకుండా కార్గో హబ్బు. అంతేకాకుండా ఈ కృష్ణానదికి అటువైపున ఇటువైపున రివర్ ఫ్రంట్ రోడ్స్ వస్తున్నాయి. రెండు వైపులా నాలుగు line river front road continuation ఉంటాయి. అందువల్ల ఈ ఏరియా ఫ్యూచర్లో టూరిజం డెవలప్మెంట్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడ రిజర్వాయర్ కమ్ బ్రిడ్జ్ కట్టాక ఇటు నుంచి దాములూరు నుంచి ఇటు చెవిటికల్లు వరకు మొత్తం రివర్ వాటర్ స్టోరేజ్ జరిగిద్ది అనమాట. వాటర్ స్టోరేజ్ వల్ల ఈ వాటర్ స్టోరేజ్ అయిందనుకో ఆ ఏరియా మొత్తం టూరిజం డెవలప్మెంట్ చేయాలని గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. అందులో భాగంగా ఈ ఏరియా అంతా మంచి డెవలప్మెంట్స్ వస్తాయి. ఫ్యూచర్లో ఇక్కడ మనం కొనాలన్నా పూర్తిగా కమర్షియల్ అయిపోతాయి. అందువల్ల ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత మంచి రిటర్న్స్ ఉంటాయి. ఈ మేము చూపిస్తున్న ఈ లో కాస్ట్ వెంచర్ కొన్ని ఫ్లాట్లు మాత్రమే ఉన్నాయి. త్వరపడండి. Like, share, subscribe. Thank you.